అన్న, ఈ సినిమా భారతీయుడు 2 Game Changer పక్కన పెట్టి తీశారు. సో Game Changer ఇంకా రిలీజ్ కాలేదు 3 ఏళ్ళ నుంచి, కానీ ఈ మూవీ రిలీజ్ అయింది. ప్రెసెంట్ అయితే యావరేజ్ స్టాక్ సొంతం చేసుకుంది. మరి Game Changer పై ఎక్స్పెక్టేషన్ తగ్గుతాయి కదా ఈ సినిమా రిజల్ట్?
అవునన్న, శంకర్ సార్ డైరెక్షన్ ఇలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయరు. ఈ సినిమా చూసిన తర్వాత 100% ఈ Ram Charan ఫ్యాన్స్ అందరికీ కొంచెం ఎక్కడో భయం వస్తుంది ఖచ్చితంగా.
సో ఈ మూవీ కలెక్షన్స్ ఇప్పుడు కల్కి సినిమా 1000 కోట్లు దిశగా వెళ్ళిపోతుంది.
అన్న కల్కి ఏంటన్నా అంటే అంత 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 ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోవద్దన్న మూవీకి.
లేదు లేదు, కల్కి మూవీ 1000 crores దాటిపోయి ఇంకా వెళ్ళిపోతుంది కదా.
జస్ట్
సో ఆ కలెక్షన్స్కి ఈ మూవీ ఏమైనా గండి కొట్టే అవకాశం ఉంది?
అక్కడ వరకు వెళ్తుందో లేదో ఫస్ట్ చూడాలి, వెళ్ళదన్న అక్కడికి.
ఓవరాల్గా అసలు ఏంటి బ్యాడ్ ఎగ్జిక్యూషన్ ఆ సినిమాలో ఏం బాగాలేదు?
అంటే కరప్షన్ అనే కాన్సెప్ట్తోని సినిమా సీరియల్ అలా వెళ్ళిపోతుంది. కరప్షన్ అనే అంతే, కరప్షన్ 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 మీద వెళ్ళిపోతుంది.
అవుట్డేటెడ్ కాన్సెప్ట్.
కొన్ని ఎలివేషన్స్ అవన్నీ ఉంటాయి కదన్న. సెకండ్ హాఫ్లో ఒక 30 minutes బాగుంటుంది అన్న, కూర్చొని చూడొచ్చు. తర్వాత ఏం మంచిగా ఉండదు.
ఇప్పుడు ఫస్ట్ పార్ట్లో చూసినట్టయితే వాళ్ళ కూతురు చచ్చిపోతుంది, లాస్ట్లో కొడుకుని చంపేస్తాడు, ఎమోషనల్గా కట్టిపడేస్తారు. సో సెకండ్ పార్ట్లో అలాంటి సీన్స్ లేవా?
ఆ
పాత సినిమాలు చూసినా.
ఎమోషనల్ త్రూ చూడాలంటే సిద్ధార్థని చూడాలన్న. సిద్ధార్థ్ యాక్టింగ్కి, సిద్ధార్థ్ వాళ్ళ మమ్మీ చనిపోయినప్పుడు చేస్తాడు అన్న యాక్టింగ్, ఏడుపు వస్తుంది అన్న ఎవరికైనా. సూపర్ యాక్టింగ్ అంటే సిద్ధార్థ్, ఎమోషనల్ సీన్స్ అంటే సిద్ధార్థవే. అండ్ kamal hasan సార్ది కొన్నే సీన్స్ ఉన్నాయన్న. ఫస్ట్ 20 minutes వరకు సిద్ధార్థే, తర్వాత సార్ ఎంట్రీ ఉంటుంది, ఒక 6 ప్యాక్ సీన్ ఉంటుంది అంతే, ఇంకేముండదు అన్న.
kamal hasan అసలు, kamal hasan 6 ప్యాక్ ఉంటుంది అసలు. అరే అరే అరే, ఆడ ఒక్క షాట్ అయితే మైండ్ బ్లాక్ అయిపోతుంది. అంటే మనం చెడ్డీలు వేసుకున్నప్పుడు చూసినాం అప్పుడు ఎప్పుడో కింద, అప్పుడే ముసలోడు. కానీ ఇప్పుడు ఎంత విఎఫ్ఎక్స్ అయినా kamal hasan 6 ప్యాక్ చూపిస్తాడు ఈ ఏజ్లో. అసలు kamal hasan యాక్టింగ్కి దండేసి దండం పెట్టినా తక్కువనే. ఒక్కొక్కరు వస్తే kamal hasan యాక్టింగ్కి సంపమింగుతారు అసలు, వేరే ఎలా సంపమింగుతారు
బ్యాక్గ్రౌండ్ వర్క్ నెక్స్ట్ లెవెల్ చేసిరన్న. ఎక్కడ అదే అంటే అంటే ఒక ఇది ముసలోళ్ళ తయారు చేస్తారు కదా, అట్లా చేసినట్టు ఏం అనిపించలేదు. జెన్యున్గా మంచిగా చేసిర్రు, అదైతే గుడ్. అండ్ మన శంకర్ సార్ డైరెక్షన్ ఇది కాదు, దీనివల్ల మా గేమ్ చేంజర్కి ఏమైనా ఎఫెక్ట్ పడుతుంది అంటే ఖచ్చితంగా పడుతుంది, అదైతే చెప్తున్నా, ఖచ్చితంగా పడుతుంది ఫ్యాన్స్కి.
పడుతుంది.
ఏమో అతను ఇప్పుడు ఏమైనా మార్చేది ఉంటే అందులో చూసుకొని కరెక్ట్గా రిలీజ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. మన Ram Charan ఫ్యాన్స్ తరఫు నుంచి ఏమైనా ఉంటే మళ్ళీ మళ్ళీ చూసుకొని, మళ్ళీ మళ్ళీ చూసుకొని ఒకసారి రీషూట్ చేసుకొనైనా మంచిగా తీసి Ram Charan ఫ్యాన్స్ని హ్యాపీ చేయండి. అండ్ ఇంకేంటంటే పార్ట్ 1 చూసిన వాళ్ళు 100 సార్లు చూసినా పార్ట్ 1 చూస్తారు. ఇది పార్ట్ 2 చూస్తే ఒకసారి చూస్తే రెండోసారి చూడబుద్ధి అయ్యదు.